సూర్యుడి కిరణాలకు సంబంధం లేకుండా శివలింగం వెనుక ఎప్పటికీ కదలని ఒక నీడ దర్శనమిస్తుందని మీకు తెలుసా? నల్లగొండ పానగొల్లులోని ఛాయా సోమేశ్వరాలయంలో జరిగే అద్భుతం ఇది. 800 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం కందూరు చాళుక్యరాజు ఉదయభానుడు నిర్మించారని చెబుతారు. ఈ ఆలయం త్రికూటాలయంగా 3 గర్భాలయాలతో ప్రసిద్ధి పొందింది. ఇందులోని అద్భుతం ఏమిటంటే పడమటి గర్భగుడిలోని శివలింగం వెనుక ఎప్పటికీ కదలని ఒక నీడ కనిపిస్తుంది. సూర్యుడు ఎటు తిరిగినా, వెలుతురు మారినా ఆ నీడ మాత్రం కదలదు. సాధారణంగా నీడ అనేది వెలుతురుకు వ్యతిరేకంగా పడుతుంది. కాని ఇక్కడ లింగం వెనుక కనిపించే నీడకు సూర్యకాంతితో సంబంధమే లేదు. ఆ నీడ శివలింగానికి చెందినదైతే సూర్యుని గమనానికి అనుగుణంగా కదలాలి. కాని ఇక్కడ అలా జరగడం లేదు. ఆలయంలోని 2 స్తంభాల్లో ఒకదాని నీడై ఉండొచ్చని భావించినా అది కూడా కాదట. ఈ ఆలయంలో మరో చిత్రమైన విషయం ఏమిటంటే ఆ నీడ ఏ వస్తువుదనే విషయం ఇప్పటికీ అంతు చిక్కలేదు. భక్తులు దీన్ని దేవుడి మాయగా నమ్ముతారు. శాస్త్రజ్ఞులు మాత్రం ఇంకా సమాధానం కోసం వెతుకుతున్నారు. ఇదే పానగొల్లి ఛాయా సోమేశ్వరాలయం అద్భుతం. ఈ మిస్టరీ గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని అద్భుతమైన దేవాలయ రహస్యాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.